సమంత పెళ్లి రీసెంట్గా జరిగిన సంగతి తెలిసిందే. అయితే సమంత పెళ్ళైన వెంటనే అందరి దృష్టి Raj nidimoru మొదటి భార్య శ్యామిలి మీద ఉంది. ఆమె ఏం పోస్ట్ చేస్తారా అని వెయిట్ చేశారు చాలామంది. అలాగే ఆమెకి తమ సపోర్ట్ ఇస్తూ కొన్ని మెసేజ్లు, పోస్టులు కూడా పెట్టారు. ఇంతకాలం సైలెంట్గా ఉన్న శ్యామిలి ఈరోజు ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. మీ బ్లెస్సింగ్స్, కైండ్నెస్ అండ్ గుడ్ విషెస్కి thank you. నేను ఎన్నో నిద్రలేని రాత్రుల్ని గడిపాను. తిరుగుతూ, ఆలోచిస్తూ, వాదిస్తూ గడిపి నాకు వస్తున్న మంచి విషయాలు గుర్తించి ధన్యవాదాలు చెప్పకుండా ఉండడం అనేది కృతజ్ఞత లేనిదిగా, అశ్రద్ధగా ఉంటుందని ఇప్పుడే గ్రహించాను. నాకు టీం కానీ పీఆర్ కానీ లేదు. నా పేజ్ని నేనే మెయింటైన్ చేస్తున్నాను. నవంబర్ నైన్త్న నా జ్యోతిష్య గురువు గారు ఫోర్ క్యాన్సర్ బారిన పడ్డారు. బ్రెయిన్, బాడీలో కొన్ని పార్ట్స్ పనిచేయట్లేదు ఆయనకి. ఇప్పుడు నా అటెన్షన్ అంతా ఎక్కడుంటుందో మీకు అర్థమయ్యే ఉంటుంది. నా పేజ్ని క్లీన్గా ఉంచండి అని మిమ్మల్ని హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you అని చెప్పి రాజ్ సమంతల గురించి తను పట్టించుకోవట్లేదని అర్థం వచ్చేలా చెప్పారు. ఆమె అక్కడితో ఆగకుండా మరో పోస్ట్ కూడా చేశారు. ఎవరైతే డ్రామా, బ్రేకింగ్ న్యూస్ కోసం చూస్తారో వారు ఇక్కడి నుండి వెళ్ళండి. ఇక్కడ అలాంటివేం దొరకవు. నేను అటెన్షన్ కోసం, మీడియా కవరేజ్ కోసం, ఎక్లు ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూస్ కోసం, brand promotions, paid partnership, sympathy కోసం చూడట్లేదు. ఎవరిని ఏది అమ్ముకోవడానికి ట్రై చేయట్లేదు అంటూ సమంతకి ఇండైరెక్ట్గా ఆన్సర్ ఇచ్చినట్లు పోస్ట్ చేశారు శ్యామలి.